మేము రెండు వేల తొమ్మిదో సంవత్సరంలో చెన్నైలో ఉండేవాళ్ళం. పిల్లలిద్దరినీ వేలాచేరిలో నవదిశ మాంటిసోరి స్కూల్లో ఏడు ఐదు తరగతుల్లో చేర్చాం. ఆరు నెలలు గడిచాక మా చిన్నది వాళ్ళ తరగతిలో రెండు సమూహాలు ఉన్నాయని, ఆ రెండు సమూహాలకి ఎప్పుడు పడదని, ఒకరు ఎడ్డం అంటే ఒకరు తెడ్డం అంటారని చెప్పడం మొదలుపెట్టింది. కొన్ని రోజుల తర్వాత ఈ రెండు సమూహాల మధ్య తనే సమన్వయకర్తనని, మళ్ళీ కొన్ని రోజుల తర్వాత తాను లేకపోతే ఆ సమూహాలు కొట్టుకునేస్తారని డప్పులు కొట్టుకోవడం మొదలుపెట్టింది. రోజు వినేవాడిని, అడిగి తెలుసుకునేవాడిని వాళ్ళ సమస్యల్ని ఎలా పరిష్కరిస్తుందో అని. వీలైతే నాలుగు ఉచిత సలహాలు కూడా ఇస్తుండేవాడిని. అప్పటికీ సుప్రియ నన్ను వారిస్తూనే ఉండేది, నీ అదో మేనేజ్మెంట్ స్కిల్స్తో దాన్ని జడగొట్టమాక అంటూ. అయినా మనం సుప్రియ మాట ఎప్పుడు వింటాం గనక, అందులోనూ నేను నా కూతురి అంతర్జాతీయ విషయాల్లో. సరే, ఒక సమయంలో మా చిన్నది జ్వరం వల్ల మూడు రోజులు బడికెళ్ళలేదు. దానికి వాళ్ళ రెండు సమూహాలు ఏమయ్యాయో అన్న ఆందోళన. నాకేమో అది బడి నుంచి మోసుకొచ్చే కబుర్లు లేక పొద్దుపోవడం లేదు. నాలుగో రోజు అది బడికెళ్తుంటే చెప్పా, మీ రెండు సమూహాల మధ్య సమస్య తీరిపోయింది, ఆందోళన పడుకో అని. సమస్య లేదు, వాళ్ళేమన్నా నువ్వు నీ స్నేహితుడు అనిల్ మామ అనుకుంటున్నావా, తిట్టుకొని కొట్టుకుని తర్వాత రోజు ఒరే మామ అని పలకరించుకోవడానికంటూ వెళ్ళింది బడికి. సాయంత్రం నేను ఆఫీస్ నుంచి రాగానే చాలా గంభీరంగా పుస్తకాలు ముందేసుకొని భీకరంగా చదివేస్తుంది. ఏమ్మా అంటే, నాకు ఎఫ్ఏ పరీక్షలు, నేను చదువుకుంటుంటే కనబడడం లేదా అంటూ కైమంది. నేను వదలగా, ఏరామ ఏమయ్యారు మీ రెండు సమూహాలు అని అడిగా. అప్పుడు నీరసంగా, నువ్వు అంత ఖచ్చితంగా ఎలా చెప్పావు నాన్న వాళ్ళు కలిసిపోతారని, వాళ్ళు కలవడం నన్ను అసలే పట్టించుకోవడం అన్నీ జరిగిపోయాయని గుడ్ల నిండా నీరు గొక్కుంటూ చెప్పింది. దాన్ని ఎందుకులే ఇంకా గెలవడం అని బాగా చదువుకో అమ్మా అంటూ ఫ్రెష్ అవుదామని వెళ్ళిపోయా అక్కడి నుంచి. దానికి సందేహం వదల్లా, మా నాన్నకి ఇంత ఖచ్చితంగా ఎలా తెలిసింది అని రాత్రికి బెడ్ టైం స్టోరీస్ అంటూ నా దగ్గరికి వచ్చింది. చిన్నగా మళ్ళీ అడిగింది, ఎలా కనుక్కున్నావు నాన్న అని. చిన్ని, ఇన్ని రోజులు వాళ్ళని కలవకుండా ఆపింది నువ్వేనని, నువ్వు మూడు రోజులు బడికెళ్ళకపోతే వాళ్ళు కలిసిపోతారని నాకు తెలుసు అని చెప్పారు. అంత ఖచ్చితంగా ఎలా ఊహించావు నాన్న అంది ఆశ్చర్యపోతూ. ఎలా అంటే, నువ్వు నా కూతురు చిన్ని, నా నోట్లోంచి ఊడిపడ్డావురా, నీవన్నీ నా బుద్ధులే నా పనులే అనగానే నన్ను హగ్ చేసుకొని ఆవు చేలో మేస్తే దూడ గట్టు మీద మేయదుగా అంది. నీకెలా తెలుసురా ఈ సామెత అంటే, సాయంత్రమే నానమ్మ నిన్ను నన్ను కలిపి తిట్టింది నాన్న అన్నది. తిట్టనీరా, ఎవరు తిట్టినా మనం చేలోనే మేద్దామని నిశ్చయించి హాయిగా గుర్రుగొట్టాం.